Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని ఏపీ మోడల్ హై స్కూల్ నందు నేడు పండుగ వాతావరణంలో mega parent teachers meeting 2.0 ప్రారంభించారు తిరుపతి జిల్లా కలెక్టర్ మరియు స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులతో కలెక్టర్ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు టగ్ ఆఫ్ వార్ మరియు మ్యూజికల్ చైర్ పోటీలు నిర్వహించి తిలకించారు. కలెక్టర్ వెంకటేశ్వరన్ మరియు ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు బట్టి చదువులకు స్వస్తి పలకాలని, తల్లిదండ్రులు పిల్లలకు చదువులో స్వేచ్ఛ కల్పించాలన్నారు. పోటీలో గెలుపొందిన తల్లిదండ్రులకు బహుమతులను కలెక్టర్ చేతుల మీదుగా అందించారు.
నువ్వు చెయ్యి.
అది వేరా? ఇది అదేనా?
చెయ్యి చెయ్యి.
రైట్. స్కూల్ బాగుందా? మీ ఫుడ్ ఎలా ఉంది? బాగుంది. ఏమో మీరు చెప్పాలి, బాగుందా?
ఎన్ని రోజులకు వస్తారు ఇక్కడికి? ఎవ్రీ మంత్ వస్తారా? అడుగుతారా టీచర్ని? ఆ అబ్బాయి పెడతారా? అడుగుతారా?
నైన్త్ క్లాస్ మీ స్కూల్ టీచర్ ఎవరు? క్లాస్ టీచర్ బాగా చెప్తారా? ఏ ఏ సబ్జెక్ట్ చెప్తారు? మ్యాథ్స్. సో ఏదైనా సబ్జెక్ట్స్లో ఇంకా బెటర్గా చెప్తే బాగుంటుందా అనిపించిందా? అందరు టీచర్లు బాగా చెప్తారా? బాగా చూసుకుంటారా? ఓకే, బాగా అర్థం అవుతుంది. కాన్సెప్ట్స్ అన్ని బాగా అర్థం అవుతుంది. అసలు ఇందులో ఎప్పుడన్నా పాఠాలు విన్నారా? ఓన్లీ ఈ రోజే ఆన్ చేస్తారా? విన్నారు పాఠాలు?
ట్రైన్ చేస్తారా?
నువ్వు కూడా ఆపరేట్ చేస్తావా?
చెప్పండి, ఏం పాఠాలు ఉందా, ఏం పెట్టారు చెప్పండి.
నీకు వచ్చా ఆపరేట్ చేయడం? లీడర్స్ చేస్తారా? అంటే ఎట్లా, ఏం సబ్జెక్ట్ మార్చడం అంతా వచ్చా నీకు? నెక్స్ట్ ఇంటర్మీడియట్లో ఏ సబ్జెక్ట్ తీసుకుందాం అనుకుంటున్నా? ఇప్పుడే తనకు ఒక ఐడియా ఉంది.
నైన్త్.
మీరు ఒకళ్ళమ్మా?
నెక్స్ట్ ఇయరే కదా.
ఒక పాప. Very good, very good. వచ్చింది.
గీతారా?
ఏమి?
గ్రీన్ కార్డ్ ఇచ్చారు సార్. ఇది పాస్పోర్ట్. ఇది 3 ఇయర్స్ తర్వాత గ్రీన్ కార్డు.
మొక్కలు వీళ్ళకి కూడా
నీళ్ళు పోసుకోవడం.
అంటే
వాళ్ళు నాటిన ప్లాంట్ డీటెయిల్స్ ఉంటుంది.
ఎక్కడైనా నాటొచ్చండి.
నెల నెలకి ఎట్లా పెరుగుతుంది ఏంటి, వాళ్ళు నాటినన్ని వీళ్ళకే వీళ్ళ బాధ్యత.
నువ్వు ఎక్కడ పోయినా మళ్ళీ ఎప్పుడైనా చూడొచ్చు.
3 ప్లాంట్స్. ఓకే, స్టార్ట్ చేస్తే ఎక్కడ ప్లాన్ చేస్తే ఇంటి దగ్గర. సరే, వెరీ గుడ్. ఇంకేదన్నా ఇబ్బందులు ఉన్నాయా స్కూల్కి? వెనక వాళ్ళు చెప్పాలా తల్లిదండ్రులు? ఏమ్మా చెప్పు, పర్లేదు.
ఏమ్మా చెప్పమ్మా.
బాగా చూస్తున్నారా? భోజనం బాగా పెడుతున్నారా? ఎంతమంది ఉన్నారు మీకు ఇక్కడ పిల్లలు? పాప ఏ class? Second year, inter first year. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వస్తుంది. 10th class ఇక్కడే చదివిందా? అదే జెడ్పీ హై స్కూల్ ఎక్కడ?
అడ్రస్.
క్రాస్
మనకి 10th class వాళ్ళు 40% ఇక్కడ రిటైన్ అవుతారు sir. Others they go for triple ITs or వేరే స్కూల్స్.
ఎంతమంది ట్రిపుల్ ఐటీలో వచ్చిందమ్మా?
సార్, ఈ సంవత్సరం ముగ్గురు వచ్చినారు sir. And so total 96 sir.
10th class ఎంతమంది రాశారు? Pass percent
Pass percentage is 96 sir. Pass percentage and highest is 580 sir.
ఇంకా రావాలా?
Yeah, yes sir.
మన జిల్లా highest was 590, 596. Okay, ఇంత మంచి టీచర్స్ అంత బాగున్నప్పుడు ఇంకా
Yes sure, తప్పకుండా తప్పకుండా.
580 is also good mark. ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఏమ్మా ఇంకేమైనా ఇబ్బంది ఉందా?
ఇబ్బంది ఏం లేదు సార్, బాగా చెప్తున్నారు సార్, ఇక్కడ బాగా చెప్తున్నారు.
బాగా చెప్తున్నారు. భోజనంలో ఇంప్రూవ్మెంట్ వచ్చిందా?
ఇంప్రూవ్మెంట్ వచ్చిందంట సార్, పిల్లలు చెప్తున్నారు బాగుందని చెప్తున్నారు ఇంటికి వచ్చి.
పిల్లలు చెప్తున్నారు ఇంటి దగ్గర.
అంటే ఈ ఇయర్ నుంచా?
ఈ ఇయర్ నుంచి సార్.
లాస్ట్ ఇయర్ బాగా
లాస్ట్ ఇయర్ కొంచెం పర్లేదు, దానికన్నా ఇప్పుడు బెటర్గా ఉంది.
అప్పుడు ప్రాబ్లం.
చదువు బాగా చెప్తున్నారా?
బాగా చెప్తున్నారు సార్, అంతా బాగుందన్నారు.
పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత చదువుతున్నారా?
చదువుకుంటారు సార్.
అంటే టీచర్స్ ఏదన్నా హోంవర్క్ కొంచెం ఇస్తున్నారా?
ఇస్తున్నారు, చేస్తారు ఇంటికాడ.
ఎక్కువ ఇస్తున్నారా? అసలు ఇవ్వట్లేదు, మితంగా ఇస్తున్నారు.
మితంగా ఇస్తారు, ఎంత ఎక్కువ లేకుండా హెవీ లేకుండా ఇస్తున్నారు. ఇంటికి వచ్చి చేస్తున్నారు.
Homeworks also we plan sir.
ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, ఇక్కడే చదువుకుంటారు.
Pre written homeworks and pre reading homeworks అండి.
అంటే మీరు రాగానే అడుగుతారా?
మళ్ళీ రిటర్న్ ఇస్తే ప్రాబ్లం వస్తుంది కాబట్టి daily maths reading alternate day science and
అడుగుతాము, ఏం class జరిగింది, ఏం సబ్జెక్ట్ homework ఇస్తున్నారని అడుగుతాము.
చాలా బాగుంది.
మేడం మేడం చాలా బాగా చూస్తుంది పిల్లల్ని, వాళ్ళ పిల్లలందరినీ చూస్తుంది. చాలా బాగా చూస్తుంది. మా మేడం ఉన్నంత వరకు వెంకటగిరి జనాలు.
అబ్బాయి ఏం చదువుతున్నాడు? 10. ఆడి నుంచి ఇక్కడే చదువుతాడు. చదివాడా? అంతా మంచిగా చూసుకుంటున్నారా? భోజనం బాగా పెడుతున్నారా? ఈరోజు అందుకే మిమ్మల్ని కూడా పిలిచాం, లేదంటే మీరు తెలియాలి కదా ఎట్లా చదువుతుంది స్కూల్లో అదంతా అని.
లేదు సార్, మేడం అనేవాళ్ళు అసలు పుట్టలేరు కదా.
Okay, very good, very good అమ్మ, బాగా జరిగింది.
చాలు చాలు గమనిచ్చా.
Thank you very much, thank you very much sir. అలాగే సెకండ్ వచ్చిన మేడం, మేడం సెకండ్ వచ్చారు. మేడం ప్లీజ్ రండి madam, please. Thank you very much sir for the prizes. అలాగే
సైలెంట్గా ఉండాలమ్మా ప్లీజ్. ప్రతిజ్ఞ. పాఠశాల విద్యార్థి తల్లి, తండ్రి, సంరక్షకుడు అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పర్యావరణ పరిరక్షణకు నా వంతు కృషి చేస్తానని, నాతో పాటు నా కుటుంబ సభ్యులు, గ్రామంలోని ఇతర సభ్యులను కూడా ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్య ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని మరియు FLN guarantee కార్యక్రమం ద్వారా నిపుణ్ భారత లక్ష్యాలను సాధించి పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
Now our Honorable Chief Guest, Basha, please come on to the dais. Now our Honorable Chief Guest, Basha, please come on to the dais. Points అనేవి రాశారండి మా పిల్లలు. అందులోని వేద సాయి శ్రీ అండి, 7th ఏ, ఆ పాప ప్రైజ్ గెలుచుకుంది. Veda Sai Sri of 7th A, please come and collect the prize. అవే మన పేరెంట్స్ కూడా తీసుకెళ్లి ఇవ్వటం జరిగింది. ఆ invitation preparation is taking the prize.
Collector Venkateswararao గారికి, అదేవిధంగా DO కోట వెంకటనాగేంద్ర కుమార్ గారికి, అదేవిధంగా ఎంపీపీ శ్రీమతి పురంజారెడ్డి గారికి, ఎంఆర్ఓ నరసింహులు గారికి, మున్సిపల్ కమిషనర్ వెంకటరామరెడ్డి గారికి, ఎంపీడీఓ గురుశేఖర్ గారికి, అదేవిధంగా సిఐ రమణ గారికి, ప్రజాప్రతినిధులకు, తల్లిదండ్రులకు, స్కూల్ స్టాఫ్కి, పిల్లలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా విన్నాం. ఈ స్కూలు గతంలో కూడా బాగా చెప్పారు, ఇప్పుడు కూడా మంచి మార్కులు వస్తున్నాయి. ఇక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. ఇదే విధంగా అన్ని స్కూల్స్లో కూడా ఇదే విధంగా రావాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, 10th నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి 10th inter రెండు ఉన్నాయి కాబట్టి 6th నుంచి ఇదే విధంగా పిల్లలు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి. మన కలెక్టర్ గారు కూడా కష్టపడి చదువుకున్నారు కాబట్టి కలెక్టర్ అయ్యారు. కాబట్టి మీరు కూడా మంచి అలవాట్లు అమర్చుకొని, గత ప్రభుత్వంలో అయితే మాదక ద్రవ్యాలు చాలా వచ్చాయి. ఈరోజు అలాంటి అన్నీ కూడా ఇప్పుడుండే ప్రభుత్వం కట్టుదిట్టం చేసి మన ప్రాంతంలో ఎక్కడ ఉండకూడదని చెప్పని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, అలాంటిగా దొరికితే వాడి లైఫే స్పాయిల్, ఇంక వాళ్ళు ఉండే పరిస్థితి కూడా ఉండవు. ఆ విధంగా కఠిన శిక్షలు ఈరోజు విధించింది. అదేవిధంగా లోకేష్ బాబు కూడా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మనం అన్ని విధాలా ఆలోచించి ఇంకా బాగా డెవలప్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, ఈరోజు పేదవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా మంచి బట్టలు, షూలు, బుక్స్, వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ కూడా ఈరోజు మంచి క్వాలిటీ వచ్చింది ప్రభుత్వం. గతంలో ఇవన్నీ కూడా ఉండేది కాదు. అందుకని మన రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు మన లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్గా పిల్లల మీద బాగా శ్రద్ధ చూపిస్తూ బ్రహ్మాండంగా చేయాలని చెప్పని ఇన్స్ట్రక్షన్ ఇస్తూ, ఉపాధ్యాయులకు కూడా మరి అన్ని స్కూల్స్లో కూడా బాగుండాలి అనే కాన్సెప్ట్, మన రాష్ట్రంలో బాగుండాలి, మంచి బాగా చదువుకొని మన రాష్ట్రం ముందుండాలి అనే కాన్సెప్ట్ ఈరోజు లోకేష్ బాబు ఇన్స్ట్రక్షన్ ఇస్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా ముందు బిడ్డ ఇంటికి రాగానే ఈరోజు ఏం చదువుకున్నారు, ఏం హోంవర్క్స్ వర్క్ చేశారని చెప్పని కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యత కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చినటువంటి పిల్లల్ని విచారించి వాళ్ళ హోంవర్క్ చూసి అవన్నీ కూడా రోజు ఫాలోఅప్ చేస్తే వాళ్ళు కూడా మంచి దారిలోకి వస్తారు. అసలు పట్టించుకోకపోతే నువ్వు వాళ్ళ ఆట లేదు, వాళ్ళ ఆలోచన విధానం మార్పుగా ఉంటుంది. ఎప్పుడు కూడా తల్లి కానీ తండ్రి కానీ పట్టించుకొని ప్రతిరోజు అడుగుతూ చదివిస్తూ ఉంటే అదే అలవాటు అవుతుంది చెప్పి కూడా తెలియజేస్తూ, బాగా తల్లిదండ్రులు ఇంకా శ్రద్ధ తీసుకొని మంచి భవిష్యత్తు ఉండేది. ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, వచ్చేటువంటి తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, వెంకటగిరి శాసనసభ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారు శ్రీమతి తులసి జ్యోతి గారికి, school management committee chairman Giridhar గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, అధికారులకి, డిఈఓ గారికి, తల్లిదండ్రులందరికీ కూడా, మరీ ముఖ్యంగా పిల్లలందరికీ
సైడ్ వచ్చేయండి.
కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చేసిన అందరికీ కూడా నా నమస్సుమాంజలి.
సైడ్.
మనకి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనే ఈ మంచి వినూత్నమైనటువంటి ఒక కాన్సెప్ట్ గౌరవ విద్యాశాఖ మంత్రి వారు గత సంవత్సరం తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం సుమారుగా ఒక 11 నెలల క్రిందట ఆ సంవత్సరం 24-25 సంవత్సరం కాను మనము చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ కార్యక్రమానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా పిల్లలందరూ కొంచెం దయచేసి సైలెంట్ ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు స్కూల్లో భాగస్వాములై వాళ్ళ పిల్లల ఎదుగుదలలో, వాళ్ళ పిల్లల చదువుల్లో, వాళ్ళ పిల్లల ఆహారం తినే దాంట్లో ఎట్లా ఉన్నారు, ఏంటి, టీచర్స్తో మమేకమై బాగా జరుగుతుందా లేదా అనే ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీకారం చుట్టడం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని పెద్ద ఎత్తున కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనం గత సంవత్సరానికంటే భిన్నంగా పెద్దగా మొదటి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో, కాలేజీల్లో, జూనియర్ కాలేజీల్లో, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీల్లో కూడా దీన్ని మనము ప్రభుత్వం తరఫున కార్యక్రమంగా దీన్ని పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, గౌరవ ఎంపీ అవనివ్వండి, ఎమ్మెల్యే గారు అవనివ్వండి, ఎమ్మెల్సీలు అవనివ్వండి, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అంటే ఎంపీపీ కానివ్వండి, ఎవరు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై వాళ్ళు ఏదో ఒక్కొక్క స్కూల్లో చేస్తూ అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలోనే పాలు పంచుకోవడం జరుగుతుంది. తద్వారా మీ అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, దీనికి, ఈ కార్యక్రమానికి ఎంత పెద్ద ఎత్తున ప్రభుత్వం విలువ ఇస్తుంది, ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది మీరు చూసి ఆలోచించుకోవాలి. ఈరోజు మీరు చూస్తుంటే పిల్లలకి, తల్లిదండ్రులకి స్పోర్ట్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కల్చరల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. వినూత్నంగా ఫోటో బూత్లో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కలిసి అందరం కలిసి భోజనం చేయడం కూడా, మాట్లాడిన తర్వాత అందరం కలిసి భోజనం చేయడం కూడా జరుగుతుంది. కనుక నేను ఒక మంచి పండగ వాతావరణంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం టేకప్ చేస్తుంది. మనం చూసుకున్నట్టయితే గత సంవత్సరం నుంచి విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం ప్రతి ఒక్క ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 చొప్పున తల్లి ఖాతాలోనే నేరుగా డబ్బులు జమ చేయడం జరిగింది. మిగతాది టాయిలెట్ మెయింటెనెన్స్కి, స్కూల్ శానిటేషన్కి కూడా ప్రభుత్వం దాన్ని ఖర్చు పెట్టి స్కూల్స్ అన్నింటినీ కూడా ఒక మంచి క్లీన్ హైజీనిక్ వాతావరణంలో, ఎన్విరాన్మెంట్లో ఉండేటట్టుగా చూసుకోవడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్క తల్లి ఖాతాకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 లెక్కనిచ్చి వాళ్ళకు ఒక ఆర్థిక తోడ్పాటునిచ్చి వాళ్ళ పిల్లలకి మంచి విద్య అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, దీంట్లో ఏ రాష్ట్రం చేయనట్టుగా సన్న బియ్యం, ఫైన్.